నా పరిశీలన దృష్టికి ఎవరు ఇండియా సెయింట్ థామస్ వచ్చాడు అన్నారు, ఎవరు ఇండియా అతను రాలేదు అన్నారు అన్నది కాదు. ఎలా, హౌ, ఆ విషయాన్ని వాళ్ళు ఎలా చెప్పారు, ఏ ఆధారాలు వాళ్ళు పరిగణలోకి తీసుకున్నారు అన్నదే నా శాస్త్రీయ దృష్టికి ముఖ్యం. సెయింట్ థామస్ ఇండియా వచ్చాడు అని వాణి చెప్పింది. మరి వాణికి రామారావు గారు చెప్పారు, రామారావు గారికి మరో అప్పారావు గారు చెప్పారు అంటే సరిపోదు, అది శాస్త్రీయ పద్ధతి కాదు. వన్ హండ్రెడ్ అండ్ ఎయిటీ ఏడీలో భారతదేశంలో ఉన్న క్రైస్తవులు అప్పటి బిషప్ ఆఫ్ అలెగ్జాండ్రియాకి మాకు క్రైస్తవ మిషనరీస్ కావాలని అర్జీ పెట్టుకున్నారా? ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు చేసిన పంతొమ్మిది వందల అరవై తొమ్మిది డెబ్భైలో పనిగట్టుకుని చేసిన డీటెయిల్డ్ రీసెర్చ్ ప్రకారం తవ్వకాలు తవ్వి కొడంగళ్ళూరు మరియు ఆ పరిసర ప్రాంతాలు చేరమాన్.